యాచారం మీదుగా అమరావతి రోడ్డు. హైదరాబాద్- అమరావతి జాతీయ రహదారిని రంగారెడ్డి జిల్లాలోని యాచారం మీదుగా నిర్మించనున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు ప్రాథమిక అంచనా రూపొందించారని ముఖ్య అధికారి ఒకరు న్యూస్ టుడేకు చెప్పారు. తెలంగాణ ప్రభుత్వం నిర్మిస్తున్న ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి మీదుగా బందర్ పోర్టు వరకు పన్నెండు వరుసల గ్రీన్ఫీల్డ్ రహదారి నిర్మాణానికి అనుమతివ్వాలని కేంద్రమంత్రి నితిన్ గడ్కరీని సీఎం రేవంత్ రెడ్డి కోరిన విషయం తెలిసిందే. ఈ అంశంపై ఇరవై రెండున హైదరాబాద్లో సమీక్ష నిర్వహిస్తామని గడ్కరీ తెలిపి నట్లు సీఎంఓ కార్యాలయం తెలిపింది. ఇదిలా ఉంటే అంతకుముందు హైదరాబాద్- అమరావతి నిర్మాణం ఎక్కడి నుంచి చేపడితే ప్రయోజనం ఉంటుందనే అంశంపై ఉన్నత స్థాయిలో అధికారులు పలు ప్రతిపాదనలు చేశారు. వాటిలో శ్రీశైలం, నాగార్జునసాగర్ అంతరాష్ట్ర ప్రధాన రహదారులను కలుపుతూ యాచారం మీదుగా అమరావతికి నిర్మించే ప్రతిపాదనకు ప్రాధాన్యమిస్తున్నట్లు తెలుస్తోంది. ఇదే జరిగితే ఈ ప్రాంతానికి మహర్దశ పట్టనుంది. ఎక్కడి నుంచి అంటే ఓఆర్ఆర్ రావిరాల నుంచి భారత్ ఫ్యూచర్ సిటీకి ఇప్పటికే గ్రీన్ఫీల్డ్ రహదారి నిర్మించడానికి ప్రభుత్వం సన్నాహలు చేసిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా మీరాఖాన్పేట, కుర్మిద్ద ప్రాంతంలో జంక్షన్ ఏర్పాటు చేయనున్నారు. ఆ జంక్షన్ నుంచి మేడిపల్లి, మల్కీజ్గూడెం, యాచారం వెనుక వైపు నుంచి నల్గొండ జిల్లా మునుగోడు, చండూరు మధ్య నుంచి జాన్పహాడ్ మీదుగా ఈ రహదారి నిర్మాణం ఉంటుందని సమాచారం. నాగార్జునసాగర్ రహదారి సహా పదకొండు చోట్ల ఇంటర్ ఎక్స్చేంజీలు ఏర్పాటు చేస్తారని చెబుతున్నారు.